Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. 37 మంది మావోయిస్టులు telanganaDGP Shivadhar Reddy ఎదుట లొంగిపోయారు. వారిపై ప్రభుత్వం 1.41 కోట్ల రివార్డు ప్రకటించింది. లొంగిపోయిన వారికి తక్షణ సహాయంగా ఒక్కొక్కరికి 25,000 చొప్పున అందజేశారు. ఈ సందర్భంగా డీజీపీ శివధర్ రెడ్డి వారిని శనివారం మీడియా ఎదుట హాజరుపరిచి వివరాలను వెల్లడించారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు Koyyala Sambaiah alias Azad, Narayana alias Ramesh, Somda alias Erra ఉన్నారని తెలిపారు. మిగిలిన 34 మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్కు చెందినవారని ఆయన వెల్లడించారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు డివిజనల్ కమిటీ సభ్యులు, 9 మంది ప్రాంతీయ కమిటీ సభ్యులు, 22 మంది దళ సభ్యులు ఉన్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఈ మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకు వచ్చారన్నారు. లొంగిపోయిన మావోయిస్టులు తమ ఆయుధాలను కూడా అప్పగించారని పేర్కొన్నారు. 37 మందికి తక్షణ సహాయంగా 25,000 చొప్పున అందజేశామని, ఆజాద్పై 20 లక్షలు, అప్పాస్ నారాయణపై 20 లక్షల రివార్డు ఉందని తెలిపారు. వీరితో పాటు లొంగిపోయిన మావోయిస్టులందరిపై 1.41 కోట్ల రివార్డు ఉందని, ఆ మొత్తాన్ని వారికే అందజేస్తామని ఆయన పేర్కొన్నారు. అలాగే లొంగిపోయిన తెలంగాణ మావోయిస్టులకు ప్రభుత్వం అందించే పునరావాస ప్యాకేజీని కూడా అందజేస్తామన్నారు. తెలంగాణకు చెందిన మరో 59 మంది మావోయిస్టులు అజ్ఞాతంలో ఉన్నారని, వారిలో 5గురు కేంద్ర కమిటీ సభ్యులున్నట్లు తెలిపారు. రాష్ట్ర కమిటీలో 10 మంది ఉన్నారని, వారంతా వీలైనంత త్వరగా లొంగిపోవాలని ఆయన సూచించారు. మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.